మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. 9295909819 నా ఫోన్ నెంబర్. ఓకే, ఇప్పుడు ఆగస్టు నెల ఫలితాలు మేషరాశి నుండి మీనరాశి వారి వరకు, అంటే 12 రాశుల యొక్క ఫలితాలు ఆగస్టు 1 నుండి ఆగస్టు 15 వరకు. అంటే దీన్ని ఇంగ్లీష్లో ఫోర్ట్ నైట్ అంటారు, మన తెలుగులో పక్ష ఫలితాలు. అంటే పక్షం అంటే ఒక భాగం, ఒక సగ భాగం అనుకోండి. ఆ భాగం అంటే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు గోచార ఫలితాలు ఏమున్నాయి, ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రప్రథమంగా మేషరాశి వారికి ఆగస్టు నెల 1వ తారీఖు నుండి ఆగస్టు నెల 15వ తారీఖు వరకు గోచార ఫలితాలు తెలుసుకుందాం. ఇక్కడ మేషరాశి వారికి తృతీయంలో గురు యొక్క సంచారము, శుక్రుని యొక్క సంచారము నడుస్తూ ఉన్నదండి. తృతీయంలో గోచార గురువు ఏ మాత్రమో సహకారం అందించడు. అంటే ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తాడు అన్నట్టయితే, మనం చేసే పనిని కానీ, మనం చేసే వ్యాపారం కానీ, మనకు ఉన్నటువంటి ఆలోచనలు, కొత్త కొత్త ఆలోచనలు కానీ చెప్పినట్లయితే మన అన్నదమ్ములు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయరు, అంగీకారం తెలియచేయరు. అలాగే మనం చేసేటటువంటి వృత్తి ఉద్యోగాల్లో కానీ ఎక్కడ కానీ మన వ్యాపార స్థలంలో మన స్థాయి వారు కానీ, మనకంటే పై స్థాయి వారు కానీ, కింద స్థాయి వారు కానీ ఎవరు అక్కడ కూడా, అది ప్రభుత్వ ఉద్యోగమైనా ప్రైవేట్ ఉద్యోగమైనా సరే, అక్కడ మనకి సహాయ సహకారాలు అందడం కష్టంగా ఉంటుంది. దాంతో ఏమనిపిస్తుంది, మనకేదో ఏకాకిని అయిపోయాను, ఒంటరివాడిని అయిపోయాను అనేటటువంటి భావన కలిగే అవకాశం ఈ గురుడు యొక్క మూడో సంచారం వల్ల వస్తుంది. ఆ విధమైనటువంటి భావన ఎప్పుడైతే వచ్చిందో జీవితంలో అడుగు ముందుకు పడాలి అన్నట్టయితే కొంచెం కష్టతరంగా ఉంటుంది. ఇంక నా వెనకాల చాలా మంది ఉన్నారు అన్నట్టయితే ధైర్యంగా ముందుకు వెళ్తాము. నాకు ఎవరూ లేరు అనేటటువంటి భావన కనుక వస్తే ముందుకు వెళ్ళటానికి జంకవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఇక అదే మిథునంలో తృతీయ స్థానంలోనే శుక్రుని యొక్క సంచారం జరుగుతున్నదండి. ఈ శుక్రుని యొక్క సంచారము ఈ 15 రోజులు ఇక్కడే జరుగుతున్నది. తృతీయ స్థానంలో శుక్రుని యొక్క సంచారము చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ఇప్పుడు మనము గురువు గురించి చెప్పుకున్నాం కదండి, ఆయన వల్ల అక్కడ మనకి ఎవరు సహాయ సహకారాలు అందించకపోయినప్పటికీ కూడా శుక్రుడు అదే పనులు చేస్తాడు. అందరి యొక్క సహాయ సహకారాలు అందే విధంగా మనకి ఈయన సహాయం మనకి చేస్తుంటాడు. ఆయనేమో దూరం చేసే ప్రయత్నం గురువు చేస్తే, ఈయన అందరినీ మన దగ్గర చేసేటటువంటి ప్రయత్నం చేస్తాడు. శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు మిత్రులుగా మారుతూ ఉంటారు. ఈ విధంగా మన సేవకులు అందరూ కూడా చెప్పిన మాట వింటూ ఉంటారు. ఈ విధంగా శుక్రుని యొక్క ప్రభావం ఉంటుంది. అంతేకాకుండా ఈ మూడవ స్థానంలో ఉండటం వల్ల షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి, అలాగే టీవీ రంగంలోనూ సినిమా రంగంలోనూ ఉన్నటువంటి వారికి కూడా మంచి ఫలితాలన్నీ కూడా శుక్రుని వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే చతుర్థ స్థానంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతోంది. రవి పూర్తిగా 15 రోజులు కూడా మనకి ఇక్కడ చతుర్థ స్థానంలోనే సంచారం చేస్తున్నారు. చతుర్థ స్థానం అనేటటువంటి స్థానంలో రవి సంచారం చేయటం వల్ల దీన్ని సుఖస్థానం అంటారు. అవన్నీ కొంచెం ఏంటంటే తల్లి గారి ఆరోగ్య విషయంలో, విద్య విషయంలో, భూమి, గృహము, వాహనము ఇవన్నీ ఉంటాయి మీకు. కానీ ఏవో రకమైన ఇబ్బందులు, ఏదో ఇంట్లో ఏదో రిపేర్లు రావటం, వాహనానికి ఏదో రిపేర్లు రావటం, అలాగా మీకు సహాయ సహకారాలు వాటి యొక్క ఆ భూమి అమ్మాలనుకున్నా అమ్మలేము, గృహం అమ్మాలన్నా అమ్ముకోలేము, వాహనం అమ్మాలన్నా అమ్మలేము, కొనాలన్నా కూడా కొనలేము. ఈ విధంగా చతుర్థ స్థానంలో రవి యొక్క సంచారం మనకి శుభప్రదమైన ఫలితాలు ఉండదు. అలాగే తల్లి గారి యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవలసి ఉంటుంది. ఇది కూడా గమనించండి. ఈ విధంగా ఉంటుంది ఇక్కడ. అలాగే ఇక్కడ రవితో పాటుగా బుధుడు కూడా ఒక 5 రోజులు మాత్రం సంచారం చేస్తూ ఉన్నారు. 5వ తారీఖు నుండి ఈ 15వ తారీఖు వరకు. ఇక్కడ బుధుడు చతుర్థ స్థానంలో అంటే వక్రగతిలో ఉన్న కారణంగా మనము తృతీయ స్థాన ఫలితాలని చెప్పుకోవాల్సి ఉంటుంది. బుధుడు వక్రగతిలో ఉన్న కారణంగా ఆయన యోగమైనటువంటి విశేషమైనటువంటి మనకు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలరు 5వ తారీఖు వరకు. 1వ తారీఖు నుంచి ఆయన 3వ స్థానంలో ఉన్నారు కాబట్టి అదే ఆయన కూడా సహాయ సహకారాలు ఎవరికి మనం అందకుండా ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇకపోతే 5వ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. 5వ స్థానంలో కేతుగ్రహ సంచారం ముఖ్యంగా సంతానం మీద, వారికి ఆటల మీద శ్రద్ధ పెరగటము, ఇలాగే చదువు మీద శ్రద్ధ తగ్గటము, తద్వారా గాయాలు చేసుకోవటము, అలాగే చెడు స్నేహాలు చేయటము వయసును బట్టి వస్తూ ఉంటాయి. మరీ చిన్న పిల్లవాడు స్నేహాలకు అమాయకంగా ఉంటారు. వాడు ఎవరితో స్నేహం చేసినా అవతల పిల్లవాడు కూడా చిన్న పిల్లవాడే కాబట్టి వాడు దేవుడితో సమానమే. అదేంటంటే అది పెద్ద మన పరిగణలో తీసుకోక్కర్లేదు. కానీ ఇక 10th class, intermediate ఈ స్టేజ్లో, ఈ స్థితిలో, ఈ వయసులో ఉన్నటువంటి పిల్లల యొక్క మనస్తత్వాన్ని బట్టి వాళ్ళు చెడు అలవాట్లు చేయడానికి అవకాశం ఉంటుంది. మంచి అలవాటు చేసేవాళ్ళు ఉంటారు. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే ఆ చెడు స్నేహాల వల్ల చేస్తున్నాడా, మంచి స్నేహం చేస్తున్నాడా అనేటటువంటిది మనం చూడవలసిన బాధ్యత ఒక మన తల్లిదండ్రులుగా మనదే బాధ్యత. ఎందుకంటే చెడు స్నేహాలు అనేటటువంటి మొత్తం జీవితాన్నే నాశనం చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. చెడు స్నేహం అనేది అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి, తెలిసి తెలియని వయసు. ఓకే, ఇక 6వ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతుంది. 6వ స్థానంలో కుజుని యొక్క సంచారం మాత్రం చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తుందండి. ఏంటి ఆ చక్కటి ఫలితాలు అన్నట్టయితే ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఎవరికైనా అప్పులు ఇవ్వవలసి ఉన్నట్టయితే దాన్ని తీర్చేయగలుగుతారు. లేదు మీరే అప్పు కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఏదో కారు కొనటానికో, ఒక ఇంటి జాగాను అమర్చుకోవడం కోసమో, లేకపోతే ఇల్లు కొనుక్కోవటానికో, ఒక కారు కొనుక్కోవటానికో, లేదా ఏదో వైద్య నిమిత్తమో లేదా మీ పిల్లల్ని ఏ విదేశాలకి చదువు నిమిత్తం ఉన్నత విద్యల కోసం పంపించడానికో మీరు కనుక ప్రయత్నం చేస్తే ధనానికి ఖచ్చితంగా మీకు ధనం లభిస్తుంది. మొత్తం మీద మీరు ఇవ్వవలసిన ఇచ్చేయగలుగుతారు, తెచ్చుకోవాలన్నా తెచ్చుకోగలుగుతారు. మొత్తం మీద మీకు ఈ 15 రోజుల్లో ధనానికి లోటు లేకుండా ఈ యొక్క కుజుని యొక్క దృష్టి వల్ల మీకు ఆరో స్థానంలో ఆయన యొక్క స్థితి ఉండటం మూలంగా మీకు ఏ విధమైన డబ్బులకు లోటు లేని విధంగా మీకు కుజుడు సహాయ సహకారాలు అందిస్తాడు. ఇకపోతే ఏకాదశి స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోందండి. ఏకాదశ స్థానంలో రాహుగ్రహ సంచారం అంటే లాభస్థానంలో చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తూ ఉంటాడు ఆయన. అయితే ఇక్కడ ఆ ఏకాదశ స్థానం మూలాన మీకు మీరు ఊహించిన దానికన్నా లాభాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అదే ప్రభుత్వ ఉద్యోగం ఉందనుకోండి, ఫిక్స్డ్ శాలరీస్ ఉంటాయి కాబట్టి అక్కడ మీకు ఎక్కువ ఇంక్రిమెంట్ కలవటము, లేకపోతే పాత అరియర్స్ ఏవో రావాల్సిన ఉన్నట్టయితే చేతికి అందటము ఇట్లా ఉంటుంది. అలాగే మీ ప్రైవేట్ వ్యవహారం అనుకోండి, మీకు అనుకోని విధంగా మీకు లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ కూడా వచ్చేది. ఏదైనా ఒక వ్యవహారం మొదలు పెడితే ఆ వ్యవహారంలో మీకు మీ సోదరులు మీకు సహకరిస్తారు. ఆ వ్యవహారం పరిపూర్ణంగానే సాధించగలుగుతారు, దిగ్విజయంగా సాధించగలుగుతారు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఏకాదశ స్థానంలో రాహుగ్రహ సంచారం. ఇకపోతే వ్యయస్థానంలో శని యొక్క సంచారం జరుగుతోందండి మీనంలో. అయితే ఆయన కూడా వక్రగతిలో ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా వీరు కూడా ఏకాదశ స్థాన ఫలితాలే మనం చెప్పుకోవాలి. ఆ వక్రమే కనుక లేకపోతే ఏం నడిచిన ఉన్నట్టే మీకు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఇక్కడ మీకు శని భగవాన్ వల్ల ఏకాదశ స్థానం అంటే రాహువుతో పాటుగా శని కూడా మీకు మంచి ఫలితాలు ఇవ్వడానికి, అద్భుతమైన ఫలితాలు ఇవ్వడానికి ఒకరి మీద ఒకరు పోటీ పడి మరీ మీకు మంచి సహాయ సహకారాలు అందిస్తున్నారు. బాగా లాభాలకి లోటు ఉండదు. ఈ విధంగా మొత్తం మీద మీకు మంచి ఫలితాలన్నీ కూడా మనకి కలుగుతున్నాయి. అయితే ఈ మేషరాశి వారికి చెప్పుకోదగింది ఏంటంటే ఇక్కడ శుక్రుని యొక్క శుక్రుడు మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. అలాగే బుధుడు కూడా మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. కుజుడు కూడా మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. అంటే బుధుడు ఇచ్చేటటువంటి కేవలము మనకి మూడో స్థానంలో మనం చెప్పుకున్నాం కాబట్టి, అంటే వక్రించి ఉన్నారు కాబట్టి ఆయన కూడా అంతగా మనకి వక్రగతి మూలంగా ఆయన కూడా అంత అనుకూలమైన ఫలితాలు కాదు. కానీ అటైతే శుక్రుడు మాత్రం ఖచ్చితంగా 15 రోజులు మనకు అందిస్తున్నారు. కుజుడు అందిస్తూ ఉన్నారు. శని రాహువులు అంటే మొత్తం మీద 4 గ్రహాల యొక్క అనుగ్రహం మీకు బాగుంది.
సర్వసహజం. కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది. దాన్ని మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగానే ఓ విష్ణు సహస్రనామం, ఈశ్వరుడికి అభిషేకము, నవగ్రహాల చుట్టూ రోజు తిరగటము, ఇట్లాంటివన్నీ చేసినట్టయితే, ఒకవేళ అక్కడికి వెళ్ళే ఆ ఓపిక లేకపోతే ఇంట్లో కూర్చున్నప్పుడే ఆ శ్లోకాలు చదువుకోవటము, అంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి శ్లోకాలు చదువుకోవటము. ఇంతకు పూర్వము మీకు ఎవరైతే మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ గురువులు కావచ్చు, ఎవరైతే మీకు వీటి గురించి చెప్పారో నవగ్రహాల గురించి, వారు ఏమైతే చదువుకోమని చెప్పారో నవగ్రహాల గురించి, వాటిని అన్నింటినీ కూడా ఏదైనా సరే ఏ ఒక్కటి ఫాలో అయినప్పటికీ పర్వాలేదు. అంచేత ఆ విధంగా చేసినట్టయితే మీకు నవగ్రహాలు కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. చక్కగా మీరు ఈ 15 రోజుల్ని సునాయాసంగా దాటి వెళ్ళవచ్చు. శుభం భూయాత్.